గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అన్నారు. మీ ఆరు గ్యారంటీల్లో అసలు నిజంగా అమలైనాయా? ఆరు గ్యారంటీలు ఐదు అయిపోయినాయని ఒక సత్యదూరమైన విషయం మాట్లాడుతూ ఉన్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలో వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు మీరు చూస్తే ఈ ఆరు గ్యారంటీల్లో ఐదు అయిపోయినాయి అంటున్నారు. నేను మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీని అడగదలుచుకున్నా, ఆరులో ఐదు అయినాయా? ఆరులో మొదటి గ్యారంటీ మహాలక్ష్మి. ఈ రాష్ట్రంలోని ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. అమలైందా? కాలేదు. అంటే మొదటి గ్యారంటీ ఫెయిల్. రెండవ గ్యారంటీ రైతులకు రైతు బంధుకు పదిహేను వేల రూపాయలు, వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు. అయిందా? రెండవ గ్యారంటీ కాలేదు, ఫెయిల్. మూడవ గ్యారంటీ ఇందిరమ్మ ఇండ్లు. పేదలందరికీ వంద రోజుల్లో ఇల్లు మంజూరు చేస్తామని ఐదు లక్షల రూపాయలతో ఇస్తాము, రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామన్నారు. ఒక్కరికన్నా ఇచ్చింది ఆ రాష్ట్రంలో? జరగలేదు. మూడోది ఫెయిల్. నాలుగోది యువ వికాసం. విద్యార్థులందరికీ ఐదు లక్షల విద్యా భరోసా కార్డు అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు. నాలుగోది కూడా అమలు కాలేదు, ఫెయిల్. ఐదవది చేయూత. రాష్ట్రంలో వృద్ధులకు, వితంతువులకు, ఆసరా పెన్షన్దారులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు. ఐదవది ఇవ్వలేదు, ఫెయిల్. మీరు ఆరులో ఐదు అయినాయి అన్నారు, ఆరులో ఐదు కాలేదు, ఆరులో ఐదు కాలేదు. ఒకటైంది ఏంది? గృహజ్యోతి. కానీ అది పార్షియల్గానే అయింది. రాష్ట్రంలో తొంభై ఒక్క లక్షల మంది వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ ఉంటే గృహజ్యోతి మీరు ఇచ్చింది కేవలం ముప్పై లక్షల మందికి. అక్కడ కూడా పార్షియల్గానే జరిగింది. మరి ఆరులో ఐదు అయినాయి ఐదు అయినాయి అంటున్నారు, ఆరులో ఐదు కాలేదు, ఇది నిజం. కానీ ఒక గోబెల్స్ ప్రచారాన్ని తిరిగి చేస్తా ఉన్నారు.